హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? అయితే ఈరోజు ముచ్చట ఏంటంటే, మేము క్యాంపు నుండి అయితే సూపర్ మార్కెట్కి వెళ్తున్నాం. ఎందుకంటే ఈ గోపాల్ అనే వ్యక్తికి గంజులు లేవట. రెండు గంజులు, రెండు మూతలు, ఒక ప్లేటు, చెంచాలు, ఒక కటింగ్ బోర్డు, నైఫ్, కూరగాయలు అన్నీ తీసుకొద్దామని వెళ్తున్నాము. ఇతను వచ్చేటప్పుడు ఏం కూరగాయలు ఏం తెచ్చుకోలేడు, సారీ భగవాన్లు, అందుకే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసినాం. ఇక్కడ ఇక్కడ ల్యాండ్ మార్క్ పక్కనే ప్యాసన్స్ అనే ఒక సూపర్ మార్కెట్ ఉంటుంది, అందులోకి అయితే వెళ్తున్నాము. ముందుగా చెప్పేది ఏంటంటే, మనమైతే కంపెనీకి వచ్చే ముందు మనమైతే మనకు కావాల్సిన వస్తువులు అయితే ఇంటికి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇక్కడ మన కంపెనీ అమౌంట్ ఇస్తుంది తెచ్చుకోమని, కాకపోతే మనం ఇంటికెళ్ళి ఏమైనా సామాన్ తెచ్చుకుంటే కుకింగ్ కోసము మనకి ఇక్కడ మనకు బాగా సేఫ్ అవుతుంది అనమాట. ఇక్కడ ఖర్చు మాత్రం బాగా వేరేలా ఉంటుంది ఖర్చు అయితే. ఆల్రెడీ ఇంతకుముందు ఎవరు దుబాయ్ వెళ్తారో వాళ్ళకి అన్నీ తెలిసి ఉంటుంది. ముందుగా అయితే నేను స్వెటర్ల గురించి కానీ, సెద్దల గురించి కానీ, ఇక్కడ బట్టలు ఉన్నాయి కదా వాటి గురించి నేను రేట్లు మళ్ళీ చెప్తా వేరే వీడియో తీసి. ముందుగా మనమైతే మనము ఇతనికి కావాల్సిన వస్తువులు అయితే తీసుకుందాం, సరేనా? ఈ రైస్కి సరిపోతుంది మీకు. ఎంత భయ్? కితనే దరమ్స్? ఫిఫ్టీ దరమ్స్
हम्म इसकी पंद्रह पंद्रह
पंद्रह फिफ्टीन.
पंद्रह
और ऐसा वाला देखो, ऐसा वाला और एक
ये
हाँ same same
same one one
one more.
ഇതിന്റെ ഒരു പീസ്.
एक और पीस चाहिए आपको? दो पीस चाहिए?
అందులో పోదాం. అందులో మంచి టిఫిన్ బాక్స్ కూడా ఉన్నది.
ఇక్కడ మనం చూసినట్టయితే ఒక్క గంజు రేటు వచ్చేసి ఫిఫ్టీన్ దరమ్స్, రెండు గంజుల రేటు వచ్చేసి టూ పీసెస్ కాబట్టి థర్టీ దరమ్స్ అయినాయి.
ఇగో ఇదేనా?
అట్లనే ఇతను కూడా టిఫిన్ బాక్స్ కూడా తీసుకున్నాడు.
దోశ ఏమి సరిపోతుంది ఉండేనా? ఒక్కటి కదా. సారీ, యూట్యూబ్ మీద వ్లాగ్ కడతా. అవి తీసుకురా.
ఈ ఒక్క ప్లేట్ ధర వచ్చేసి నాలుగు ధరమ్స్ అన్నమాట ఇది ప్లేటు.
గోపాల్ స్పూన్లు తీసుకో, అన్నం కర్రీ కర్రీ ఒకటి, మన రైస్ ఒకటి.
ఇక్కడ ఒక్క స్పూన్ వచ్చేసి మూడున్నర ధరమ్స్ ఉంటుంది, నాలుగు ధరమ్స్ ఒకటి. ఒకటి ఏంది రైస్ కోటి కర్రీ కోటి తీసుకోవడం జరిగింది. ఇక్కడైతే మనం సామాన్ మొత్తం తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మనం బిల్ అయితే వేపియాలా, బిల్ ఎంత అవుతుందో చూద్దాం, సరేనా? చూడండి ఒకసారి. ఇక్కడ బిల్లు వచ్చేసి బిల్లు ఇవ్వడం జరిగింది. బిల్లు డెబ్బై ఆరు ధరమ్స్ అయింది. నే నెక్స్ట్ వీడియోలో అయితే మనం ఎన్ని పైసలు అయినా కూడా నేను చెప్పేస్తే, సరేనా? ఇప్పుడు పొడి కారము, పసుపు, సాల్ట్, ఆయిల్ ఇతను కావాలి కాబట్టి అవి కూడా తీసేసుకుందాం. వాటి ద్వారా ఇప్పుడు తీసుకున్న ధర మొత్తం కలిపి లాస్ట్కు చెప్తా, సరేనా? చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం బిల్ వచ్చేసి ఒక వంద మూడు ధరమ్స్ అయినాయి. మన ఇండియన్ కరెన్సీ వచ్చేసి రెండు వేల మూడు వందల డెబ్బై రూపాయలు అయినాయి. ఓకేనా? అతను ఇంటికెళ్ళి సామాన్ తెచ్చుకుంటే వన్ అమౌంట్ సేవ్ అవుతుండే.
మార్కెట్కి వచ్చినాం, సామాన్ తీసుకోవడానికి వచ్చినాం.
కొద్ది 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 ఆగు.
ఇగో నరేష్ అన్నకు మంచిగా ఇంగ్లీష్ రాదు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడైతే సామాన్లు తీసుకున్నాము. ఇప్పుడు ఇప్పుడు మా కంపెనీలో అయితే ఫుడ్ మేము వండుకోవాలి కాబట్టి గంజులు, మూతలు, చెంచాలు, cutting board, knife, powders, salt అన్నీ తీసుకున్నాము. అంటే మనం ఇక్కడ కంపెనీకి వచ్చే ముందు మనము ఇంటికెళ్ళి సామాన్ తెచ్చుకోవాలని అయితే ఇతను తెచ్చుకోలేడు గోపాలు. ఓకేనా? మీరు కూడా ఎవరైనా దుబాయ్కి వస్తే ఫుడ్ మనదైతే మనం ఇంటికెళ్ళి గంజులు, చెంచాలు, సామాన్లు, సాల్ట్, ఉప్పు, కారం అన్నీ తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ సామాన్ కొనాలంటే కొనాలంటే బాగా రేట్లు ఉంటాయి. ఇంటికెళ్ళి తెచ్చుకుంటే పైసలు సేవ్ అవుతాయి. ఇతను ఇక తెచ్చుకున్నాడు కాబట్టి ఇంటికాడే రెండు వేల రూపాయలు అయినాయి. ఇవన్నీ సామాన్కి ఇంటికాడే రెండు వేల రూపాయలు అయినాయి. గంజులు అన్నీ తీసుకున్నాడు ఇక, సరేనా? మీరు కూడా ఎవరైనా వస్తే ఇంటికి వెళ్ళి సామాన్ తెచ్చుకోవాలి. పౌడర్ కానీ, సాల్ట్ కానీ, తొక్కులు కానీ, గంజులు అన్నీ తీసుకోవాలి ఇంటికి వెళ్ళి, సరేనా? ఇది మా ఈరోజు వ్లాగు. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఓకేనా? బాయ్.
బాయ్.